మొదటి ప్రశ్న వచ్చేసింది. హరప్పా నాగరికతలో అతిపెద్ద వాటర్ రిజర్వాయర్ అంటే నీటిని నిల్వ చేసే సరస్సు ఎక్కడ బయటపడింది? ఆప్షన్స్ చూద్దాం. A Dholavira, B Lothal, C Mohenjodaro, D Kalibangan.
Correct answer A Dholavira. అద్భుతం కదా! అది కేవలము నీటిగుంట కాదు, వాళ్ల ఇంజనీరింగ్ ప్రతిభకు అదొక నిలువెత్తు సాక్ష్యం.
కాల్చిన ఇటుకలను పెద్దెత్తున వాడిన మొదటి నగరమేది? Options A Harappa, B Mohenjodaro, C Kalibangan, D Lothal.
దీనికి సమాధానం మొహంజోదారో. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఆ ఇటుకలన్నీ ఒకే సైజులో, ఒకే రేషియోలో ఉండేవి.
ఏ హరప్పా నగరం ఒక పెద్ద భూకంపం వల్ల నాశనమైందని ఆర్కియాలజీ ఆధారాలు చెబుతున్నాయి? Options A Kalibangan, B Harappa, C Mohenjodaro, D Lothal.
సరైన సమాధానం కాళీబంగన్. అక్కడ తవ్వకాల్లో బయటపడిన గోడలకు పెద్ద పెద్ద పగుళ్లున్నాయి. దీన్ని బట్టి ఒక భయంకరమైన భూకంపం ఆ నగరాన్ని నాశనం చేసిందని తెలుస్తోంది. అసలా మొత్తం నాగరికత అంతరించిపోవడానికి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు కూడా కారణమయ్యుండొచ్చని చెప్పడానికి ఇదొక బలమైన ఆధారం.
చెక్కతో చేసిన డోర్ ఫ్రేమ్ ఉన్న ఇల్లు ఎక్కడ బయటపడింది? Options A Mohenjodaro, B Harappa, C Lothal, D Chanhudaro.
మళ్లీ మోహెంజోదారోనే సరైన సమాధానం. కేవలం ఇటుకలే కాదు, వాళ్లు కలపను కూడా చాలా బాగా వాడారని చెప్పడానికి ఇదే నిదర్శనం. వేల ఏళ్ల తర్వాత కూడా ఆ చెక్క ఫ్రేమ్ గుర్తులు దొరకడమంటే మామూలు విషయం కాదు.
గుండ్రని అలానే దీర్ఘచతురస్రాకార గదులు రెండూ ఒకే ఇంట్లో ఎక్కడ కనిపించాయి? A Dholavira, B Mohenjodaro, C Harappa, D Ropar.
దీనికి సమాధానం ధోలవీర. ఇది వాళ్ల కన్స్ట్రక్షన్ స్టైల్లో ఉన్న వెరైటీని చూపిస్తుంది.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారి దున్నిన పొలం ఆనవాళ్లు ఎక్కడ దొరికాయి? A Kalibangan, B Harappa, C Lothal.
సమాధానం కాళీబంగన్. ఇక్కడ దొరికిన పొలంలో నాగలిచారలు రెండు వైపులా ఒకదానికొకటి క్రాస్గా ఉన్నాయి. దీని అర్థమేంటో తెలుసా? ఒకేసారి రెండు రకాల పంటలు పండించేంత అడ్వాన్స్డ్ టెక్నిక్ వాళ్ళకి తెలుసన్నమాట. సింపుల్గా ఇంటర్ క్రాపింగ్.
వాటర్ ప్రూఫింగ్ కోసం బిటుమెన్ అంటే మన తారులాంటి పదార్థాన్ని ఎక్కడ వాడారు? A Mohenjodaro, B Dholavira, C Lothal, D Kalibangan.
సమాధానం మొహెంజోదారోలో ఉన్న ఫేమస్ గ్రేట్ బాత్. ఆ పెద్ద స్నానఘట్టంలోని ఇటుకల మధ్య గ్యాప్స్ నుంచి నీళ్లు లీక్ అవ్వకుండా పూతలాగా ఈ బిటుమెన్ వాడారనమాట.
హరప్పా నాగరికతలో శాడిల్ క్వర్న్ అంటే అసలేంటి? ఏ ఒక డిఫెన్స్ టూలా, బి ధాన్యం రుబ్బే పరికరమా, సి పూజ చేసే వస్తువా, లేక డి వంటపాత్రనా?
సమాధానం బి ధాన్యం రుబ్బే పరికరం. మన పాతకాలపు తిరుగలి లాంటిదనమాట. ఇది దాదాపు ప్రతి ఇంట్లోనూ కనిపించింది. దీన్ని బట్టి వాళ్ల ప్రధాన ఆహారం ధాన్యాలని, వాళ్లే స్వయంగా పిండి చేసుకునేవారని స్పష్టంగా తెలుస్తుంది.
సీసంతో చేసిన చిన్న రథం బొమ్మ ఎక్కడ దొరికింది? Options A Harappa, B Lothal, C Chanhudaro, D Banawali.
ఇది చన్హుదారోలో దొరికింది. ఇది చూడ్డానికి చిన్న బొమ్మే అయినా దీని వెనుక ఉన్న విషయం పెద్దది. ఆ కాలంలో రవాణా కోసం ఎద్దుల బండ్లు లేదా ఇలాంటి రథాలను వాడేవారని చెప్పడానికి ఇదొక చిన్న ఆధారం.
ఎర్రటి కొండలపై నల్ల రంగుతో డిజైన్లు వేయడం ఏ ప్రాంతంలో ఎక్కువగా కనిపించింది? A Kalibangan, B Harappa, C Lothal.
Kalibangan దీనికి సరైన సమాధానం. ఆ కుండలపై ఉన్న జామెట్రిక్ ప్యాటర్న్స్, జంతువుల బొమ్మలు వాళ్ల కళాత్మక దృష్టికి నిదర్శనం. అంతేకాదు, ఒక్కో ప్రాంతంలో ఒక్కో స్టైల్ ఉండటం వాళ్ల కల్చరల్ డైవర్సిటీని కూడా చూపిస్తుంది.
భారతదేశంలో హరప్పా సైట్స్లో సిలిండ్రికల్ సీల్ దొరికిన ఒకే ఒక ప్రదేశం ఏది? A Lothal, B Mohenjodaro, C Harappa, D Chanhudaro.
సమాధానం లోథల్.
తల ఊపే మట్టి ఎద్దు బొమ్మ ఎక్కడ దొరికింది? A Lothal, B Chanhudaro, C Harappa, D Ropar.
ఇది చన్హుదారోలో లభించింది. అప్పట్లోనే ఇలాంటి మెకానికల్ టాయ్స్ తయారు చేశారంటే వాళ్ల క్రియేటివిటీ ఏ రేంజ్లో ఉందో ఊహించుకోవచ్చు.
బంగారు ధూళి ఆనవాళ్లు ఎక్కడ కనిపించాయి? ఆప్షన్స్ రెండే, ఏ లోథల్ లేదా బి హరప్పా.
సరైన సమాధానం ఏ లోథల్.
నగలు తయారు చేయడానికి వాడే పూసల డ్రిల్ టూల్ ఎక్కడ బయటపడింది? A Lothal, B Chanhudaro, C Mohenjodaro, D Harappa.
మళ్లీ లోథలే సరైన సమాధానం. ఈ డ్రిల్తో కార్నీలియన్ లాంటి గట్టిరాళ్ల కూడా చిన్న చిన్న హోల్స్ చేసేవాళ్లు. ఇక్కడ తయారైన పూసలు మెసొపొటేమియా దాకా ఎక్స్పోర్ట్ అయ్యేవి. ఇది వాళ్ల స్కిల్స్తో పాటు వాళ్ల ట్రేడ్ నెట్వర్క్ని కూడా తెలియజేస్తుంది.
స్వస్తిక్ చిహ్నం మొదటిసారిగా ఏ హరప్పన్ సైట్లో కనిపించింది? మీ options A Mohenjodaro, B Lothal, C Kalibangan, D Harappa.
ఇది కాళీబంగన్లో దొరికింది.
ఆకులున్న చక్రం అంటే స్పోక్డ్ వీల్ ఉన్న బొమ్మ ఎక్కడ దొరికింది? Options A Lothal, B Chanhudaro, C Harappa, D Mohenjodaro.
దీనికి సరైన సమాధానం చన్హుదారో. సాధారణంగా హరప్పా బండ్లకు సాలిడ్ చక్రాలు ఉండేవని అనుకుంటాం. కానీ ఈ బొమ్మ దొరకడంతో వాళ్ల నాగరికత చివరి దశలో తేలికైన, వేగంగా వెళ్లే స్పోక్డ్ వీల్స్ని కూడా డెవలప్ చేసి ఉండవచ్చనే థియరీకి బలం చేకూరింది.
పుర్రెకు రంధ్రం చేసి చేసే సర్జరీ అంటే ట్రెపనేషన్ చేసిన ఆనవాళ్లు ఎక్కడ లభించాయి? Options A Lothal, B Ropar, C Kalibangan లేదా డి హరప్పా.
దీనికి సమాధానం హరప్పా. అక్కడ దొరికిన ఒక పుర్రమీద చాలా జాగ్రత్తగా చేసిన రంధ్రం కనిపించింది. బహుశా తీవ్రమైన తలనొప్పి లాంటి వాటికి ట్రీట్మెంట్ కోసం ఈ సర్జరీ చేసి ఉండొచ్చు.
వారి అంత్యక్రియల గురించే ఒక ప్రశ్న. సాధారణంగా దీర్ఘచతురస్రాకారంలో ఉండే సమాధులకు భిన్నంగా అండాకారపు సమాధి ఎక్కడ దొరికింది? A Lothal, B Harappa, C Ropar, D Kalibangan.
సమాధానం కాళీబంగన్. ఇక్కడ రెక్టాంగ్యులర్, సర్క్యులర్, ఓవెల్ ఇలా మూడు రకాల సమాధులు దొరికాయి. దీన్ని బట్టి వాళ్ల సమాజంలో వేర్వేరు అంత్యక్రియల పద్ధతులు లేదా బహుళ సాంస్కృతిక సమూహాలు ఉండేవారని అర్థం చేసుకోవచ్చు.
మాంసం కోసం జంతువులను కోసినట్టు గుర్తులున్న ఎముకలు ఎక్కడ ఎక్కువగా దొరికాయి? Options A Harappa, B Lothal, C Kalibangan, D Chanhudaro.
సమాధానం లోథల్. ఈ ఎముకల మీద ఉన్న ఖచ్చితమైన కట్ మార్క్స్ చూస్తే వాళ్లు ఆహారం కోసం జంతువులను వేటాడి వధించేవారని క్లియర్గా తెలుస్తుంది. వాళ్ల డైట్లో మాంసం కూడా ఒక ముఖ్య భాగమని చెప్పడానికి ఇవే సాక్ష్యాలు.
ఇప్పటికీ ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేని ఆ చిత్రలిపి, కుండల మీద రాసిన ఆనవాళ్లు ఎక్కడ దొరికాయి? Options: A Harappa, B Lothal, C Kalibangan, D Dholavira.
Kalibangan సరైన సమాధానం. కుండను కాల్చకముందే దానిమీద ఆ లిపిని చెక్కారు. అంటే ఇది కేవలం ఒక గుర్తు కాదు, బహుశా దాని ఓనర్ పేరు లేదా దానిలో ఉన్న వస్తువు గురించి రాసి ఉండొచ్చు. వాళ్ల డైలీ లైఫ్లో రైటింగ్ ఎంతలా భాగమైందో ఇది చూపిస్తోంది.
ఒక పురుషుణ్ణి స్త్రీని కలిపి ఒకే చోట ఖననం చేసిన జంట సమాధి ఎక్కడా బయటపడింది? A Ropar, B Kalibangan, C Harappa, D Lothal.
దీనికి సమాధానం రోపర్. ఒకే సమాధిలో ఇద్దరినీ ఎందుకు ఖననం చేశారు? ఇది ప్రేమకు చిహ్నమా, లేక సతీసాగమనం లాంటి ఏదైనా ఆచారమా? ఇది ఇప్పటికీ ఒక మిస్టరీనే. వారి సామాజిక కట్టుబాట్ల గురించి ఇది మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తుంది.
మరింకా మనకు తెలియని, బయటపడని రహస్యాలు ఆ మట్టి పొరల కింద ఎన్ని దాగి ఉన్నాయో కదా!